ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం పదకొండో తేదీ ఆదివారం రోజున మీ నుదుటి రాతలో ఇలా రాసి ఉంది, ఇదే సత్యం కాబోతుంది. ఈ రాశి వారికి కష్టం ఎంత పెద్దదైతే దాన్ని అధిగమించడంలో వచ్చే కీర్తి వైభవం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇది కేవలం ఒక మంచి మాట కాదు, ఈ రోజుకి సంబంధించి ఈ రాశి జాతకులకు బ్రహ్మాండం రాసిన ఏకైక సత్యం. ఈ రోజున మనం ఈ వీడియోలో పై పైన ఉండే సాధారణ జ్యోతిష్యం కాదు, మీ జీవిత దశను పూర్తిగా మార్చబోయే గ్రహాల గణితాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. ఈ రాశి జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రాశి ఈ రాశి అయితే బ్రహ్మాండం నిర్ణయించిన కర్మల లెక్కల పద్దు ఈరోజు ఇదే అని అర్థం చేసుకోండి. జ్యోతిష్య పరంగా చూస్తే ఈరోజు కేవలం లాభం కోసం లేదో నష్టం కోసమో కాదు, ఇది మీ కాయకల్పం జరిగే ఈరోజు. మా విశ్లేషణలు మరియు జ్యోతిష్య గణాంకాలు చెప్తున్నది ఏమిటి అంటే ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళన కేంద్రంగా పనిచేస్తుంది ఈరోజు. ఈ రోజున మీరు గత కొద్ది సంవత్సరాల నుంచి అనుభవించిన కొన్ని విషయాలను మీరు ఈరోజు అనుభవిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు ఏమిటి అంటే మహాప్రణాళికను రూపొందించుకుంటారు. నాలుగు అరుదైన ఖగోళ సంఘటనల రీత్యా ఈ రోజున ఇలా విశ్లేషిస్తాము. సంఘర్షణ మరియు విజయం అనేది రెండు భాగాలుగా ఇప్పటి వరకు మీ జీవితం ఇది. అయితే ఇలా విభజించి ముగింపు పలికే ఆ ఒక్క తేదీని ఈ రోజున ఈ తేదీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోతున్నాం. మీరు ఈ కాలచక్రంలో యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోకపోతే రాబోయే మార్పుల్లో మీరు దారి తప్పి ప్రమాదం ఉంది. అందుకే ఈ విశ్లేషణలను చివరి వరకు చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి. రండి రండి మిత్రులారా, ఈరోజు ఈ లోతైన సముద్రంలోకి దిగుదాము. మీకు చాలా వరకు కూడా అన్ని అనుకూలంగా మీకు ఉంటాడు. శని క్రమశిక్షణగా ఉంటుంది. మీకు జ్యోతిష శాస్త్రంలో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ శాస్ మీకు శాస్త్రీయ అధ్యయనాన్ని గమనిస్తే మీకు అర్థమవుతుంది. భావోద్వేగాలకు ప్రతీక ఈ రోజున శని మీ భావోద్వేగాలను పిండి మిమ్మల్ని వాస్తవం మరియు సత్యం వైపు నడిపిస్తాడు. ఇది మీ ఏలినాటి శని యొక్క రెండవ మరియు అత్యంత నిర్ణయాత్మకమైన దశ. శని సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఏది అబద్ధమో అదే నీటిలో కొట్టుకుపోతుంది. కేవలం మీ సత్యం మాత్రమే ఒడ్డుకు చేరుతుంది. ఈరోజు కే కేతువు చంద్రుని మధ్య ఒక ప్రత్యేక సంబంధం ఏర్పడుతుంది. దీన్ని మనము జల ఛాయ కవచం అని పిలుచుకుంటాము. దీని ప్రభావం ఎలా అంటే మీరు నలుగురిలో ఉన్నా కూడా ఒక వింతైన ఏకాంతాన్ని అనుభవిస్తారు. ఇది నిరాశ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మీరు బయట శబ్దాలను ఆపేసి మీ అంతరాత్మ పిలుపును విన్నారు అని విశ్వం కోరుకుంటుంది. మానసిక స్పష్టత కొరకు మీరు పోరాడాల్సి రావచ్చు, కానీ ఇదే పోరాటం మిమ్మల్ని పరిపక్వత కలిగిన వ్యక్తిగా, తెలివైన వారిగా మారుస్తుంది. ఈరోజు ఆరంభంలో మీకు రాశ్యాధిపతి అయిన మీకు అంటే చాలా వేగంగా కదులుతూ ఉంటాడు. కానీ మీరు మీ యొక్క పంచాంగంలో చూసుకున్నట్లయితే ఈరోజు ఈ తేదీని నోట్ చేసుకోవాలి. గురువు తన ఉచ్చరాశి అయిన మీకు ప్రవేశించే రోజు ఇది. గమనించండి, దుఃఖపు పర్వతం నుండి ఆనందపు అలా పుట్టుకు వచ్చే క్షణం ఇది. ఈ రోజే ఈ తిథి మీ జ్ఞానం, మీ సంతాన వర్గం, అదృష్టం ఈ మూడు ఒక్కసారిగా ఈ రోజు మేలుకొంటాయి. ఈ రోజున ప్రథమ అర్ధంలో మీరు ఎదుర్కొన్న పరీక్షల ఫలితాలు ఇక నుంచి మీకు లభించడం మొదలవుతుంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రోజున ఒక అరుదైన యోగం కూడా ఉంది. మీ లగ్న భావంలో అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన ఇంట్లో సూర్యుడి తేజస్సు ఉంటుంది. మీకు శని క్రమశిక్షణ ఉంటుంది. ఈ రోజున ఈ ఆకర్షణ కూడా అన్నీ ఒకే చోట కలుస్తాయి. ఊహించండి, ఒకే ఇంట్లోని ఇంతటి శక్తివంతమైన గ్రహాల శక్తి. దీని అర్థం ఏమిటి అంటే ఈరోజు చివరి దశ పూర్తిగా మీ గురించిన మాత్రమే. మీ వ్యక్తిత్వం, మీ ఆరా, ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం మారిపోతుంది. అన్నీ మారిపోతాయి. మీరు ఒక కొత్త మెరుగైన రూపంలో ఉద్భవిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఈ నాలుగు పెద్ద సంఘటనల ప్రభావం మీ జీవనోపాధి, ధనం మరియు సంబంధాలపైన ఖచ్చితంగా ఎలా పడుతుంది? దీని గురించి విపులంగా అర్థం చేసుకుందాము. మనం లోతుగా వెళ్ళాలి. ముందుగా మీ ఉనికి, ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏది చేయాలన్నా ఆరోగ్యం ముఖ్యం. మీరు ఆరోగ్యంగా లేకపోతే రాజయోగానికి కూడా అర్థం లేదు. మేము చెప్పినట్టుగా శని మీకు మీకు నెమ్మదైన గ్రహము శని. అందుకే సంవత్సరాలు సంవత్సరాలు కూడా కదులుతూనే ఉంటాడు. ఈరోజు మొదట్లో మీరు మీ శరీరంలో ఒక రకమైన బరువు, బద్ధకాన్ని అనుభవిస్తారు. పనులు చాలా నెమ్మదిగా జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. డేటా స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. నీటి సంబంధిత వ్యాధులు మీకు మీకు ఈ గురువు ప్రారంభంలో మీకైతే ఈ రోజున ఉన్నాడు కాబట్టి మీకు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అని అంటే ఇది అంతర్గత ఆరోగ్యం దెబ్బతినే సమయం. ఈ రోజు నుంచి ఇక జాగ్రత్త. కాళ్ళు చేతుల్లో నొప్పులు, అరికాళ్ళల్లో మంటలు, కొలెస్ట్రాల్ పెరగడము, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు రావచ్చు. ఇవి బయటకు కనిపించవు కానీ లోతున వెలుగుతాయి. మీ మానసిక స్థితి సముద్రపు అలల వలనే ఉంటుంది. కొన్నిసార్లు జల ప్రశాంతంగా, చాలా తుఫానులాగా. మీరు గాలిలో మేడలు కట్టే అలవాటును మానుకోండి. లేకపోతే మీకు శని వాస్తవమైన నేల మీద గట్టిగా పడేస్తాడు. కానీ భయపడకండి, చిత్రం మారుతుంది. మీకు మీ లగ్నంలోనికి ప్రవేశించినప్పుడు కొత్త ఆకర్షణ వస్తుంది. ఎదురు చూడండి. మిమ్మల్ని శని ఎండిపోయినట్టుగా చేస్తే మిమ్మల్ని మీకు ఆ భగవానుడు అయస్కాంతంలాగా మార్చేస్తాడు. ప్రజలు మీ సలహా కోరుకుంటాడు, కానీ దాని తర్వాత రోజే మీకు సమస్య మొదలవుతుంది. మీరు ఏది చెప్పినా కూడా మంచిగానే అర్థమైన కొన్ని రోజుల తర్వాత అదే తప్పు అవుతుంది. హెచ్చరిక ఆ సమయంలోనే ఉంటుంది. మిమ్మల్ని గురించి మీకే చాలా గందరగోళం కలగవచ్చు. ఈరోజు ఎవరు నేను ఏం చేయాలి అనేటువంటి ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఈ సమయంలో ఎటువంటి పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు మీ కర్మక్షేత్రం వైపు వెళ్దాము. మీ కెరియర్ కోసం ఈరోజు ఒక పదం ఉపయోగించబడింది, అదృశ్య కాల ప్రభావం. ఈ రోజున దీని అర్థం ఏమిటి అంటే కెరియర్లో వచ్చే మార్పులు మీ ప్లాన్ ప్రకారం బాహ్య పరిస్థితుల కారణంగా వస్తాయి. ఉదాహరణకి మార్కెట్లో రాశి అవ్వడం, కా కంపెనీలో మీ లీడర్ కావడం, బాస్ మారడం వంటివి ఇలాంటివి జరగవచ్చు. లేదా ఈ రోజున సంవత్సరం అందవచ్చు. ఆఫీస్లో లేదా వ్యాపారంలో మీరు చాలా కష్టపడుతున్నట్టు, మీ నోటికి నూరు శాతం ఇస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఫలితం మాత్రం అరవై శాతం మాత్రమే వస్తుంది. ఇక్కడ జ్యోతిష సలహా చాలా స్పష్టంగా ఉందండి. ఇది సమాధానం ఇచ్చే సమయం కాదు. ఆఫీస్లో ఏదైనా వార్తను జరిగినా, ఏదెవరైనా నిందలు వేసినా మౌనంగా ఉండండి. డేటా చెప్తుంది, మౌనమే బంగారము. మీరు వాదనకు దిగితే శని మీకు శిక్ష విధిస్తాడు. ఈ రోజున గురువు ఉచ్చస్థితికి రాగానే మీ దశమ భావంలోని ఒక అద్భుతవంతమైన చతుర్వేద యోగం ఏర్పడుతుంది. కెరియర్లో రాకెట్గా దూసుకెళ్తారు. మీరు IT లేదా మేనేజ్మెంట్లో ఉంటే ప్రమోషన్ ఖాయం. మీ పనికి పథకం లేదా అవార్డులు లభించవచ్చు. వ్యాపారం లేదా అయితే మీకు ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్టర్స్, ఏదైనా పెద్ద కంపెనీతో డీల్ కుదురుతుంది. అలాగే ఈరోజు సూర్యుడు బుధుడు కలయిక ఎలా ఉండబోతుందంటే బుధాదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. ఇది మిమ్మల్ని తెలివైన వారిగా చేస్తుంది. మీరు మీ మాట తీరుతో, మేనేజ్మెంట్ స్కిల్స్తో శత్రువులను ఓడిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేక హెచ్చరిక కూడా దాగి ఉంటుంది. విదేశాల్లో నివసిస్తున్న మీకోసం మా యొక్క డేటా సెట్ల ఒక రెడ్ అలర్ట్ ఉంది. ఈరోజు రాహువు మీకు కావున మీరు ఈ విధంగా విదేశాల్లో ఉద్యోగాలు పొడగొట్టుకునే ప్రమాదం ఉంది. వీసా సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విదేశాల్లో ఉన్న వారికి తమ ఉద్యోగం విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. డబ్బు విషయానికి వస్తే చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మా డేటాలో స్తంభించిపోయిన ఆస్తుల స్థితి అని కూడా పిలిచారు. దీని అర్థం ఏమిటి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ I packet ఖాళీ కావడం. ముఖ్యంగా ఈ రోజున మీ దగ్గర ఆస్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ దాన్ని వాడుకోలేరు. డబ్బు ఏదైనా సరే ప్రాపర్టీలో ఇరుక్కుపోవచ్చు, లేదా కుటుంబ వివాదాల కారణంగా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కావచ్చు. కానీ ఈ పరిస్థితి శాశ్వతం కాదు, గమనించండి.
మీకు అంటే ధనభావంలో గోచారం చేస్తున్నప్పుడు ముఖ్యం ఏమిటి అంటే వాక్కు మరియు వ్యాపారానికి కారకుడు ఈ బుధుడు. అప్పటి వరకు ఆగండి. ఆయన ధన భావనలోకి రాగానే మీ మాటే డబ్బుగా మారుతుంది. అప్పటి వరకు మౌనంగా ఉండండి. మీరు సేల్స్, మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉంటే ఈ రోజున మీరు మీ మాటలతో డబ్బు సంపాదించవచ్చు. కానీ సమయం నమ్మ సమయం ఉంచుకోవాలి. వ్యవసాయ భూమిని, ప్రాపర్టీ డీలింగ్, ప్రభుత్వ పథకాల నుంచి ధనలాభం కలుగుతుందని ఈ రోజున చెప్పడం జరుగుతుంది. అలాగే రాహువు మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది రాహు వచ్చినప్పుడు. అప్పటి వరకు ధనం విషయంలో వేచి ఉండండి. పాత బకాయిలు, ఇరుక్కుపోయిన డబ్బు అకస్మాత్తుగా తిరిగి వస్తుంది. సంబంధాల విషయంలో చూస్తే ఈరోజు మిమ్మల్ని ఒక ఒక కూడల్లో నిలబెడుతుంది. చాలా అందమైన ఒక చాలా గంభీరమైన విషయంగా చెప్పడం జరుగుతుంది. మీ మనస్సు ఆలయం మరియు మధురాల మధ్య ఊగిసలాడుతుంది. అంటే మీరు పవిత్రత మరియు దారి మళ్ళడం మధ్య సంఘర్షణ పడతారు. ఈ రోజున సమయం అగ్ని పరీక్ష లాంటిది. మీకు ఈ సప్తమ భావం పైన ఉంది శని దృష్టి. హెచ్చరిక ఏమిటి అంటే ఈ సమయంలో గతం బయటపడే యోగం ఉంటుంది. మీరు మీ భాగస్వామి నుంచి ఏదైనా రహస్యం దాగి ఉంటే అది ఈ సమయంలో బయటపడుతుంది. మూడవ వ్యక్తి మీ సంబంధాల్లో చిచ్చు పెట్టవచ్చు. లివింగ్ రిలేషన్లో ఉన్నవారు లేదా ప్రేమికులకు సంబంధం అబద్ధంపై నిలబడి ఉంటుంది. అది విడిపోయే సమయం కావచ్చు. కానీ కథ ముగింపు సుఖాంతం అనేది కొన్నాళ్ళకి జరుగుతుంది. గురువు దృష్టి సంబంధాలను మెరుగుపరచడం ద్వారా ప్రారంభిస్తుంది. అత్యంత ముఖ్యమైనది ఏమిటి అన్నట్లయితే ప్రేమకు గ్రహమైన మీకు తన ప్రయాణాన్ని పూర్తి చేసేసి మొదటి ఏరు వంటి లగ్నంలోకి వస్తాడు. అంటే మీరు అనుభవిస్తున్న ఒంటరితనం ముగుస్తుంది. మీరు భాగస్వామ్యం పట్ల ఆకర్షితులవుతారు. అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. ఏదైనా శాశ్వత బంధమే ఇది. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే ప్రపోజ్ చేయడానికి ఆలస్యం చేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు సూర్యుడు కుజుడు మీ అహంకారాన్ని మధ్యలోకి తీసుకురాకండి. మీకు బాగున్న సంబంధం కూడా చెడిపోతుంది. ఇప్పుడు మేము మన సమాజానికి మరియు ఇంటికి వెన్నుముక అంటే ఒక ప్రత్యేక వర్గం గురించి మాట్లాడుకుంటున్నాము. మన తల్లులు, సోదరీమణులు, గృహిణీలు. ఈ రాశి గృహిణీలకు ఈరోజు చాలా భావోద్వేగమైన రోజు. ఈ రోజున విశ్లేషణ ఏమిటి అంటే మీకోసం ఈరోజు నిశ్శబ్ద సేవ మిమ్మల్ని మహాగౌరవం దక్కే సమయం. మొదటి విషయం మానసిక స్థితి. మేము చెప్పినట్టుగా కేతువు మీకు ఛాయా కవచ యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం వలన ఇంట్లో అన్నీ ఉన్న కుటుంబంతో చుట్టుముట్టబడి ఉన్న మీరు లోపల చాలా ఒంటరిగా ఉన్నట్టుగా భావిస్తారు. మీరు అందరి కోసం ఎంత చేస్తున్నా మీ కష్టాన్ని ఎవరు గుర్తించటం లేదని మీకు పదే పదే అనిపిస్తుంది. ఈ రోజున ఎటువంటి పెద్ద కారణం లేకుండానే మీకు ఏడవాలనిపించవచ్చు. ఇది గ్రహాల అండ కాబట్టి మిమ్మల్ని మీరు బలహీనంగా భావించొద్దు. ఇంకా ఆరోగ్యం, అలసట మీకు గృహిణీలకు స్పష్టమైన హెచ్చరిక. నడుము నొప్పి, కాళ్ళు లేదా అరికాళ్ళలో నొప్పి ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇంటి పని భారం అవ్వడం వలన మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. దీనివల్ల కాళ్ళల్లో వాపు సమస్య రావచ్చు. సలహా ఏమిటంటే దయచేసి ఇంటి పని మధ్యలోనే విశ్రాంతి తప్పకుండా తీసుకోవాలి. సూపర్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. మిమ్మల్ని విశ్రాంతి కోరుతున్నారు కాబట్టి. ఇంటి వాతావరణం సంతోషాల విషయంలో ఒక పెద్ద శుభవార్త ఉంది. అలాగే ఈరోజు ఈ స్థితి నాడు గురువు మీ సుఖభావాన్ని విడిచిపెట్టేసి పంచమ భావంలో ఉచ్చస్థితికి చేరుకున్నప్పుడే ఇంటి వాతావరణం మారిపోతుంది. మీరు మీ పిల్లల చదువు లేదా కెరియర్ గురించి ఆందోళన చెందుతుంటే చా కాస్త సమయం ఆగండి. మిమ్మల్ని వారు గర్వపడేలాగా చేస్తారు. పిల్లల విజయం మీ అలసటంతా మరిపిస్తుంది. ఇక ఈ రోజున మీ ఇంటిని అలంకరించడం, రెనోవేషన్ చేయించడం లేదా లేదా కొత్త లగ్జరీ వస్తువులను కొనడంలోనే బిజీగా ఉంటారు. గృహిణీలకు ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మూడో వ్యక్తి జోక్యం గురించి ప్రస్తుతం దీని అర్థం ఇరుగు పొరుగు వారు, దూర బంధువులు లేదా ఈ రోజున మీ లగ్నంలో ఉగ్రగ్రహాలు ఉన్నప్పుడు మీ కోపం పెరగవచ్చు. ఈ సమయంలో మాటను అదుపులో ఉంచుకోండి. లేకపోతే చిన్న విషయం ఇందులో పెద్ద గొడవ కూడా దారితీయవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే ఈరోజు ఆరంభం సేవను కోరుకుంటుంది. కానీ ఈరోజు చివర మీకు రాణి లాంటి గౌరవాన్ని ఇస్తుంది. కేవలం మీ ఆరోగ్యం, నిద్ర విషయంలో జాగ్రత్త వహించండి. చివరిగా అదృష్టం గురించి మాట్లాడుకుందాము. ఈరోజు మీకు అదృష్టం తోడుగా ఉంటుందా? ఈరోజు ఆరంభంలో అదృష్టం కాస్త అలిగినట్టు అనిపించవచ్చు. పనులు పూర్తవుతూ ఆగిపోతాయి. కానీ ఈరోజు మధ్యలో గురువు ఉచ్చస్థితిలో పరిగెత్తాం అదృష్ట భావాన్ని తన అభివృద్ధ దృష్టితో చూస్తాడు. విద్యార్థులకి ఈ సమయం వరం లాంటిది. ఉన్నత విద్యకు మార్గం తెరుచుకుంటుంది. అది ఏ చిన్న అవకాశమైనా కావచ్చు. ఈరోజు విదేశీ ప్రయాణాలకు కూడా సులభప్రదం. ఆధ్యాత్మిక యాత్రలో ఆటంకాలున్నాయి, జాగ్రత్త. ఒక చాలా ముఖ్యమైన తేదీ అండి ఇది. ఈ రోజున మీరు ఈ తేదీ నాడు మార్క్ చేసుకోండి. దేవగురువు బృహస్పతి మీకు అదృష్టాన్ని ఇవ్వక తప్పదు. కాస్త అదృష్టం ఇప్పటి వరకు నెమ్మదించింది, ఆలస్యమైంది, కానీ ఆగిపోయలేదు. మీరు మీ పెద్ద నిర్ణయాలను పునః సమీక్షించుకోండి. మీరు ఏదైనా పెద్ద కోర్సులో చేరాలనుకున్నా లేదా సుదీర్ఘ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకున్న ఈరోజు మీరు మళ్ళీ దాన్ని చెక్ చేసుకొని మొదలు పెట్టండి. మీరు మీ దిశను మార్చుకోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ పూర్తి విశ్లేషణ గురించి మీకు క్లుప్తంగా చెప్పాలి అంటే ఈరోజు మొదటి దశ మీకు ఏమిటి అంటే కర్మలను సరిదిద్దుకునే సమయం అవుతుంది. ఆరోగ్యం సున్నితంగా ఉంటుంది. పోరాటం ఉంటుంది. మీరు మౌనంగా ఉండాలి. ఇది పరీక్ష సమయం. రెండవ దశ అంటే ఈరోజు మధ్యన మీకు బృహస్పతి అంటే చాలా వరకు కూడా ఉచ్చస్థితి వలన కెరియర్, డబ్బు, ప్రేమ విషయంలో ఏదైనా ఒక లాభం ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక ఈ రోజున మీకు గురుగ్రహం అనుకూలతో ఏం గేమ్ చేంజ్ అవుతుంది. ధన భావనలోకి వచ్చే ఆర్థిక లాభాల్లో ఉంటుంది. అలాగే లగ్నంలోకి మీకు వ్యక్తిత్వం మారుతుంది. అంటే మంచిగానే మారుతుంది. మీ మనసులోని మంచి ఏంటో చెడేమిటో తెలుస్తుంది. కొంచెం గందరగోళానికి గురి చేసిన ఈ పరిస్థితి ఈ రోజున చాలా జాగ్రత్త. ఈ రోజున ఎవరి చర్చల్లో పాల్గొనవద్దు, ఎవరి తరపున జోక్యం చేసుకోవద్దు, ఎవరి యొక్క కష్టాన్ని మీ దశ కూర్చు సాక్ష్యం ఇవ్వద్దు, ఇతరుల గొడవల్లో తలదూర్చవద్దు, ఎవరికి గ్యారంటీ ఇవ్వద్దు. శని ఈ పరిస్థితి మీకు కర్మల ఫలితాన్ని మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాడు. ఇతరుల కర్మల భారాన్ని మీ తల మీద వేసుకోవద్దు. ఇది పరీక్ష సమయం కాబట్టి పాస్ అవ్వడానికి మీకు కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా అవసరపడతాయి. మేము మూడు అద్భుత పరిహారాలు చెప్తున్నాము, మీరు సురక్షితంగా ఉండండి. పరిహారం ఒకటి, నో థెరపీ అని మరియు ఆహారం. అంటే ఈరోజు జాతకులు ఏమిటంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాన్ వెజ్ని ఈరోజు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చేపలకు సంబంధించి ఏది కూడా తినకుండా ఉండడం మంచిది. మళ్ళీ అలాగే నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ కానీ తినొద్దు. ఇది యొక్క మీకు శాంతింపచేసే కర్మ. అలాగే నో చెప్పడం అలవాటు చేసుకోండి. ఇతరుల బాధలను, డ్రామాలను మీ మనసులోకి లోపలికి తీసుకురావడం ఇక ఆపేయండి. ఇక పరిహారం ఏమిటి అంటే కనుక మీకు శని శాంతి, దుష్ప్రభావాలు, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఒక శారీరక పరిహారం చేయండి. రోజు రాత్రి పడుకునే ముందు ఆవ నూనెను కొంచెంగా గోరువెచ్చగా చేసి మీ పాదాలకు, అరికాళ్లకు మర్దన చేయండి. ఇది కేవలం శరీరం కోసం కాదు, శనిని శాంతింప చేయడానికి, నిద్రను మెరుగుపరుచుకోవడానికి. అలాగే మీ కష్టాలను పంచుకునే మీ నిజమైన వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. అకస్మాత్తుగా ధనలాభం వల్ల మీ అప్పులు తీరిపోతాయి. మూడవది సుఖం. సమాజంలో మీకు పోయిన గౌరవం తిరిగి లభిస్తుంది. మీ కులదైవాలు, ముఖ్యంగా కాళీమాత ఎప్పుడు మీ పోరాటాన్ని చూసి ప్రసన్నమవుతున్నారు. మీ అదృష్టపు తాళం చెవి ఇప్పుడు మీ చేతికి రాబోతుంది. కేవలం ఒక అద్భుతం జరగాలి. ఇది మీ జీవిత కాలచక్రంలోని ముళ్ళను మార్చేస్తుంది. కానీ మీ ఇవన్నీ దరిద్రపు అలవాట్లు మీ రోజు నుంచి మార్చుకోవాలి. ఏ మంచం మీద మీరు నిద్రపోతారో దాన్ని అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలి. మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల రాహువు బలం పెరిగి మీ బుద్ధి నాశనం అవుతుంది. మంచం కింద మురికిని చెప్పులను ఉంచకండి, లేదా ఇది మీ గ్రహాలను పాడు చేసే మిమ్మల్ని దరిద్రంలోకి నెడుతుంది. మనం మన తప్పులను సరిదిద్దుకోకుండా శని రాహువులు నిందిస్తాం. కానీ పరిష్కారం మీ క్రమశిక్షణలోనే ఉంది. మీ వ్యాపారంలో, ఉద్యోగంలో కోసం ఒక స్పష్టమైన మీకు ఒక పాతకాలం ఉంది. ఒక పెద్ద ఇల్లు కట్టాలని లేదా దూర ప్రయాణం చేయాలని ఆ కల ఇప్పుడు నెరవేరబోతుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రయాణానికి వెళ్లే ముందు మీ శత్రువు నుండి మీకు ముప్పు పొంచి ఉంది. మీ మానసిక శాంతిని భంగం చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో కొందరు కొత్త వ్యక్తులు దేవదూతల్లా మీ జీవితంలోకి వస్తారు. వారు మీకు ఆర్థికంగా గొప్ప సహాయం చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ కలియుగంలో రూపాయి ఇస్తే వంద రూపాయలు ఆశించే వారే ఎక్కువ. అందుకే ఎవరిని కళ్ళు మూసుకొని నమ్మకండి. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని, మోసగాళ్లను మీ దరి చేరుతున్నారని గ్రహించండి. మీరు ఇప్పటి వరకు ఇతరుల కోసం బ్రతికారు, మీ ఆకలి చంపుకొని ఇతరులు పెట్టారు. కానీ మీకు దక్కిన బిరుదు ఏమిటో తెలుసా? చేతగాని వాడు. ఇకపై ఇతరుల కోసం బతకడం ఆపేయండి. మీ అస్తిత్వాన్ని మీ బ్రాండ్ను నిర్మించుకోవడంపై దృష్టి పెట్టండి. ఒకవేళ మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా పాత శివాలయం లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడ శనివారం నాడు నల్ల నువ్వులు నూనెతో దీపం వెలిగించండి. శాస్త్రాల ప్రకారం ఎవరైతే దైవ సేవలో ఉంటారో వారికి శనిదేవుడు సపోర్ట్ చేస్తాడు. ఇంకా పెళ్లి కాక ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారు, సంబంధాల గొడవలకు సంబంధాలు ఈ గొడవలు ఇబ్బంది అవుతున్న వారికి ఈ కాలచక్రం మార్పు తర్వాత ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. అపరిచిత వ్యక్తి లేదా పాత పరిచయం మీ జీవితంలోకి స్వర్గంలా మార్చడానికి సిద్ధంగా ఉంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ రాశి వారు తమ ఆవేశంతో చేజేతుల బంధాలను తుడుచుకుంటారు. ఈ రోజున కాళీమాత సాక్షిగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. మీరు మీ ఆహారాన్ని ప్రేమిస్తారా లేదా మీ తోడును ప్రేమిస్తారా? జీవితాన్ని సొంతం చేసుకోవాలా లేదా నరకం చేసుకోవాలా అనేది మీ నాలుక మీదే ఉండే మాటలపై ఆధారపడి ఉంటుంది. మీరు మిమ్మల్ని గౌరవించుకుంటే మీ భాగస్వామి మిమ్మల్ని గౌరవిస్తారు. గతంలో మీ కష్టకాలంలో మిమ్మల్ని చూసి నవ్విన వారు, మిమ్మల్ని మధ్యలోనే వదిలేసిన వారికి కూడా ఇప్పుడు మీ వైవాహిక సుఖంతో, మీ విజయంతో చెంపదెబ్బ కొట్టే సమయం వచ్చింది. ఆ ఏడు కొండల వాడు మీ జంటను దీవించబోతున్నాడు. మరి ధనలక్ష్మి మరియు శనిదేవుడు అనగా ఆర్థిక హెచ్చరిక ఏమిటి అంటే, ధన విషయంలో ఈ రాశివారు ఈ రాబోయే రోజుల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ జేబుల్లో రూపాయి ఉన్నప్పుడు మీరు లోకాన్ని మర్చిపోతారు. అదే మీ బలహీనత. ముఖ్యంగా క్రెడిట్ కార్డులు, ఆన్లైన్ లోన్లు, అనవసరమైన విలాసాల కోసం అప్పులు అస్సలు చేయకండి. ఈ అప్పులు మీ జీవితాన్ని చదువు పురుగులాగా తినేస్తాయి, మిమ్మల్ని కోలుకోలేని దెబ్బతీస్తాయి. మీరెవరికైనా మీ ఆర్థిక రహస్యాలను, మీ సంపాదన లెక్కలు చెప్పారో వారే మీ వెనుక కత్తి పట్టుకొని ఉన్నారని మీకు తెలుసా? వారు మీ ఆస్తులను లాక్కోవడానికి పొందు పడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుండి మీకు వ్యతిరేకంగా మీ ఇంట్లోనే, మీ ఆఫీసులోనే నిశ్శబ్దంగా కుట్ర జరుగుతున్నాయి. ఆ కుట్రదారులను, ఆ నక్కలను మీరు గుర్తించకపోతే మీరు సర్వనాశనం అవుతారు. శనిదేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. సొంత వాడైనా సరే డబ్బు విషయంలో గుడ్డిగా నమ్మకండి. హఠాత్తుగా మీకు ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత మీకు ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉంది. మీకు రెండు వేల ఇరవై ఆరులో మీ ఎదుగుదలను ఆపడానికి కంకణం కట్టుకున్న ఆ ద్రోహులు ఎవరో ఇప్పుడు బయట పెడతాను. మీరు బయట వారు కాదు, మీతో కలిసి భోజనం చేసే మీ కుటుంబంలోనే ఉండవచ్చు, లేదా మీ ప్రాణ స్నేహితుల ముసుగులో ఉండొచ్చు. వీరిని గుప్త శత్రువులు అంటారు. వీరి పైకి మీ క్షేమాన్ని కోరుకున్నట్టుగా నటిస్తూనే లోపల మీ పతనాన్ని చూసి వికటహాస్యం చేస్తారు. మరియు ఇరవై నాలుగు గంటల తర్వాత మీరి అసలు రంగు బయటపడుతుంది. మీరు మీకు కనిపించకుండా వెనుపోటు పొడిచే రకాలు. ఈ రోజున వీరి కదలికలు గమనించండి. వారు మాట్లాడే ప్రతి మాటల్లో ఒక విషం చుక్క ఉంటుంది. ఆ కాళీమాత తన ఖడ్గంతో వీరి ముసుగులను చీల్చి పారేయబోతున్నారు. మరి మీలో ఉన్న అతిపెద్ద శత్రువు మీ బయట లేడు, అది మీలోనే ఉన్న అతి మంచితనం. మీ స్వభావరీత్యా సింహం లాంటి వారే, కానీ ఎదుటివారి కన్నీరు పెడితే మీ కఠినత్వం కరిగిపోయి మేకపిల్లలా మారిపోతారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారని తెలిస్తే మీ దగ్గర ఉన్న ఆపద రూపాయిని కూడా ఆలోచించకుండా ఇచ్చేస్తారు. ఇదే మీ అతిపెద్ద బలహీనత. ఇదే మీ దరిద్రానికి అసలు కారణం. లోకం మీ ఉదారతను చూసి మహానుభావుడు అని మెచ్చుకోవడం లేదు, చేతకాని వాడు అని వెటకారం చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు అనుభవించిన అన్ని కష్టాలన్నీ కూడా తొలగిపోతే మీ అన్ని మీరు ఎవరైతే లక్ష రూపాయలు మీ దగ్గర రక్తాన్ని చెమటగా మార్చిచ్చారో వారే మిమ్మల్ని ఇప్పుడు అపరిచితుల్లా చూస్తున్నారు. మీ ఫోన్ నెంబర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మరి ఈ రోజున కాళీమాత సాక్షిగా మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి. మీ కష్టార్జితాన్ని స్వార్థపరుల పాలు చేయకూడదు. మరియు రెండు వేల ఇరవై ఆరు గ్రహాల గమనం మారింది. ఇప్పుడు మీరు దాన ధర్మాలు చేసే రాజులా కాదు, మీ హక్కులను కాపాడుకునే యుద్ధ వీరుల్లా మారాలి. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. మీ మీ కష్టార్జితం పట్ల మీకు ఎంత బాధ్యత ఉందో ఆయన గమనిస్తారు. మీ మౌనం, మీ ఓర్పు, మీ అమాయకత్వం మీ వినాశనానికి హేతువవుతాయి. ఈ రాశి వారు ఇతరులను ఇబ్బంది పెట్టకూడదని మౌనంగా ఉంటారు. కానీ అదే మీకు శాపంగా మారుతుంది. ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారికి తిరిగి ఇవ్వకపోతే మొహమాట పడకుండా మొహమాటం మొహాన కొట్టి నిలదీయండి. మీరు సిగ్గుపడితే మీ పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. మీ కుటుంబ వీధిలో పడుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరు గొంతు ఎత్తకపోతే ఈ స్వార్థపూరిత లోకం మిమ్మల్ని పిండేసి పిప్పి చేసి వదిలేస్తుంది. జాగ్రత్త పడవలసిన మరో విషయం ఏమిటి అంటే ఇతరుల సలహా మీద అతిగా ఆధారపడడం. నువ్వు భయపడకు, నేనున్నాను, ఆ పని నేను చూసుకుంటాను, నీ పెట్టుబడికి నేను గ్యారంటీ అని నమ్మ పలికేవాడే మిమ్మల్ని అగాధంలో నెట్టేస్తాడు. ఈ రోజున మీ అంతరాత్మ చెప్పే మాట వినండి. వెంకటేశ్వర స్వామి మీలో ఉన్న ధైర్యాన్ని మేలుకొల్పాలని కోరుకుంటున్నాను. మీ గొంతులో గంభీరం ఉండాలి, మీ నిర్ణయాల కఠినత్వం ఉండాలి. మరి ఈ మీ చుట్టూ ఒక వ్యక్తి తిరుగుతున్నాడు. వారు మీకు రంగుల ప్రపంచాన్ని చూపిస్తాడు. మీరు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోవచ్చు, ఈ బిజినెస్లో లక్ష పెడితే కోటి వస్తుందని మిమ్మల్ని ముసుగొలుపుతాడు. వారు నిజానికి మిమ్మల్ని ఒక భయంకరమైన సుడిగుండంలోకి నెట్టేస్తున్నాడు. వారి మాటలు పైన తేనె పూసినట్టుగా ఉంటాయి, కానీ లోపల కత్తి లాంటి పదనుంటుంది. వారు మిమ్మల్ని తప్పుడు దారి నడిపించి మీ పేరు మీద లాభాలు పొంది సమస్యలు రాగానే మిమ్మల్ని బలి పశువును చేసి పారిపోతారు. వారి ముఖాన్ని కాళీమాత వెలుగుల్లో గుర్తించండి. వారి చూపును స్వార్థం ముందు నవ్వులో కుట్ర ఉంది. ఈ రాశి వారి వేగంగా నిర్ణయం తీసుకుంటారని వారు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈ రోజున అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే మీ జీవితాంతం పశ్చాత్తాపడాల్సి వస్తుంది. వాడు మిమ్మల్ని ట్రాప్ చేసి మీ తెలివితేటలను, మీ మీ కష్టాన్ని స్వార్థం కోసం వాడుకుంటాడు. వ్యాపార రంగంలో ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొత్త పార్ట్నర్షిప్ జోలికి వెళ్ళకండి. ఈ పార్ట్నర్ మీకు అత్యంత సన్నిహితుడే కావచ్చు, మీకు కలిసి పెరిగిన వాడు కావచ్చు, కానీ డబ్బు మరియు అధికారం దగ్గరకు వచ్చేసరికి వాడు రక్తం తాగే పిశాచిలా మారిపోతాడు. చదవకుండా ఏ డాక్యుమెంట్ మీద సంతకం చేయకండి. ఏ ఖాళీ పేపర్ మీద వేలిముద్ర వేయకండి. ఒక చిన్న సంతకం మిమ్మల్ని కోర్టు చుట్టూ జైలు జైలు గోడలు చుట్టూ తిప్పేలా చేస్తుంది. మీ సంతకమే తలరాతను చెప్పేస్తుంది. ఇప్పుడు న్యాయాధికారిగా ఉన్నాడు. ఏ చిన్న పొరపాటైనా శిక్ష తప్పదు. మీ వ్యాపార రహస్యాలు ఎవరికి చెప్పకండి. ఇప్పుడు ఆ ముఖ్యమైన అత్యంత ప్రమాదకరమైన శత్రువు గురించి తెలుసుకుందాం. వారు మీతో రోజు ఫోన్లో మాట్లాడతాడు, మీ ఇంట్లో మనిషిలా కలిసిపోతాడు, మీ కష్ట సుఖాలు ఓపికగా వింటున్నట్టు నటిస్తారు. కానీ లోపల వాడు మీ అభివృద్ధిని చూసి అసూయతో కుళ్ళుకుంటారు. వీరు మీ భవిష్యత్తు ప్రణాళిక తెలుసుకొని వాటిని చెడగొట్టడానికి పక్కా ప్లాన్ చేస్తున్నారు. వీడి పేరు ఇంగ్లీష్ అక్షరంలో ఏఆర్తో మొదలవుతుంది. వీరి వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. వీరు కాళీమాత ఆగ్రహానికి గురి అయ్యే సమయం దగ్గర పడింది. మీరు వదిలించుకోకపోతే మీ కొంపకు మునిగిపోతుంది. మీ బలహీనతను తెలుసుకొని వాటిని మీ మీద అస అస్త్రాలుగా వాడుతున్నాడు. మీరు కలిసినప్పుడల్లా ఈ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, ఆస్తులు ఎక్కడున్నాయో, నువ్వు కొత్తగా వచ్చిన ప్రాజెక్టు విలువ ఎంత అని ఆరాధిస్తుంటాడు. అమాయకంగా గొప్పల కోసం అన్నీ పూసగుచ్చినట్టుగా చెప్పేస్తావు. ఇప్పుడు నీకు కొన్ని విలువైన సలహాలు ఇస్తాడు. అవి వింటే మీ కెరియర్ తలకిందులు అవ్వడం ఖాయం. అత్యంత ప్రమాదకరమైన శత్రువు. ముఖం మీద తిట్టేవాడి కంటే పక్కనే ఉండి నవ్వేవాడు వంద రెట్లు ప్రమాదకరం. వీటి నుంచి తప్పించుకోకపోతే మీ జీవితం అంధకారంలో పడుతుంది. ఈ రోజున వారి నిజ స్వరూపం మీకు అర్థమయ్యేలాగా వెంకటేశ్వర స్వామి ఒక సంకేతం ఇస్తాడు. ఆ సంకేతాన్ని గుర్తుపెట్టుకొని వీరితో గొడవ పెట్టుకొని మీ శక్తిని వృధా చేయకండి. ఎందుకంటే వాడు నిజపూరితమైన పాము. అదను చూసి కాటు వేయడానికి కాచుకొని ఉన్నాడు. కేవలం వీడికి మీ రహస్యాలు చెప్పడం పూర్తిగా ఆపేయండి. మీ సంపాదన మార్గాలు, మీ కొత్త ఇన్వెస్ట్మెంట్లు, మీ పిల్లల భవిష్యత్తు ప్లాన్లు ఏవి కూడా మీకు తెలియకూడదు. వారు మీకు ఇచ్చే సలహాలను వినండి, కానీ పాటించకండి. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే అది వంద శాతం పూర్తయ్యే వరకు, మీ విజయం సాధించే వరకు దాన్ని గుండెల్లోనే దాచిపెట్టుకోండి. మీ గోప్యతే మీ రక్షణ కవచం. ఈరోజు మౌనంగా ఉండి మీ పని మీరు చూసుకోండి. ఆ ఏడుకొండల వాడు మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మరి ఆపద మొక్కులవాడు అనంత పద్మనాభుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి. ఒక్కసారి మనస్ఫూర్తిగా శ్రీకారం కొట్టండి. ఈ రాశి వారు ఈ రోజున శనిదేవుని శాంతింపచేయడానికి, కాళీమాత రక్ష పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.